బాపట్లలోని Janasena పార్టీ కార్యాలయంలో జిల్లా Janasena పార్టీ కార్యదర్శి గుంటుపల్లి తులసి కుమారి సమావేశం నిర్వహించారు. నెల్లూరు మహిళా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తున్నామన్నారు. మహిళలను అవమానకరంగా మాట్లాడడం YCP నాయకులకు అలవాటైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై YCP నేతలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని నిప్పులు చెరిగారు. గతంలో ఇదే విధంగా మాట్లాడడం వలనే నూట యాభై ఒకటి సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితమయ్యారన్నారు. ఈసారి వచ్చే ఎన్నికల్లో ఆ పదకొండు సీట్లు కూడా రావని తులసి కుమారి అన్నారు.
నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా మంచి నేమ్ ఉంది, ఆయనకు ఒక గౌరవం ఉంది. అటువంటి కుమారుడైనటువంటి మీరు ఒక మహిళ గురించి అంత దిగజారి మాట్లాడి, మీరు మాట్లాడటమే కాకుండా ఆ మీటింగ్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈలలేస్తూ చప్పట్లు కొట్టి ఒక ఎంత జుగుప్సాకరంగా ఉందో ఆ సందర్భాన్ని కనుక చూస్తుంటే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా కడుపు మండిపోయింది. ముఖ్యంగా ఒక మహిళని ఆ విధంగా మాట్లాడటం అనేది మీకు YCP వాళ్ళకి చాలా, ఏదన్నా సందర్భం వస్తే ఇళ్లల్లో ఉన్న మహిళల్ని బయటికి తీసుకురావటం ఆచారం కాబట్టి అదే ఆచారంగా మీరు కూడా ఆవిడ గురించి అంత హీనంగా మాట్లాడారు. దానిని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎప్పుడైనా సరే మహిళల గురించి గౌరవంగా మాట్లాడండి, అంతేకాని ఆ వాళ్ళ వ్యక్తిగత విషయాల్ని మాత్రం తీసుకురావద్దని YCP వాళ్ళందరికీ, మీత మీరే ఒక్కళ్ళే కాదు మిగిలిన వాళ్ళు కూడా ఆ విధంగా మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.